ఈరోజు నేను మీతో ఒక చాలా ముఖ్యమైన, తీవ్రమైన విషయం గురించి మాట్లాడబోతున్నాను. ఇది కేవలం ఒక వార్త కాదు, మనందరం తెలుసుకోవాల్సిన మరియు ప్రశ్నించాల్సిన ఒక చేదు నిజం. My dear friends, ఆధ్యాత్మికంగా, ధార్మికంగా ఎంతో పేరున్న ఒక ప్రదేశం గురించి మీకు తెలుసా? లక్షలాది మంది భక్తులు నిత్యం దర్శించుకునే, ఎంతో పవిత్రంగా భావించే ఒక దేవాలయం అది. శాంతి వెల్లివిరియాల్సిన చోటు అది. కానీ ఆ ప్రశాంతమైన ఉపరితలం కింద దశాబ్దాలుగా చీకటి రహస్యాలు పూడ్చిపెట్టబడి ఉన్నాయి. సంవత్సరాలుగా ఊహించలేని నేరాల గుసగుసలు అణిచివేయబడి, న్యాయం తిరస్కరించబడి ఉంది. అక్కడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. నేను మాట్లాడుతోంది కర్ణాటకలోని dharmasthala గురించి. కానీ ఇప్పుడు ఈ పవిత్ర స్థలం గురించి వినిపిస్తున్న వార్తలు మనసును కలవరపెడుతున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రశాంతమైన dharmasthala వెనుక కొన్ని చీకటి రహస్యాలు దాగి ఉన్నాయి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు బయటపడిన ఈ ఆరోపణలు వింటే గుండె తరుక్కుపోతుంది. సామూహికంగా మృతదేహాలను ఖననం చేయడం, అదృశ్యాలు, అనుమానాస్పద మరణాలు మరియు దారుణమైన లైంగిక దాడులు, ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై ఈ అకృత్యాలు జరిగాయని చెబుతున్నారు. ఇవి నిన్నటివో మొన్నటివో కావు, గత 2 దశాబ్దాలుగా జరుగుతున్నాయని, కొన్ని సంఘటనలు ఇంకా పాతవని అంటున్నారు. వినడానికే చాలా భయంకరంగా ఉంది కదా. అయితే ఈ విషయాలన్నీ ఎలా బయటపడ్డాయంటే, dharmasthala ఆలయంలో ఒకప్పుడు పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్న కె పరశునాథ్ జైన్ అనే వ్యక్తి సంచలన విషయాలను వెల్లడించారు. ఒక పవిత్ర స్థలంలో పనిచేస్తూ ఇలాంటి పనులు చేయమని ఎవరైనా ఆదేశిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఆయన ఏం చెప్పారంటే, 1995 నుంచి 2014 మధ్య వందలాది మృతదేహాలను పూడ్చిపెట్టమని లేదా కాల్చేయమని తనను ఆదేశించారని, అంతేకాదు ఆ మృతదేహాల్లో చాలా వరకు దారుణంగా లైంగిక దాడికి గురైనట్లు, యాసిడ్తో కాలిన గాయాలు, గొంతు నులిమిన గుర్తులు ఉన్నాయని చెప్పారు. వినడానికే వణుకు పుడుతుంది కదా. కానీ ఆయన దగ్గర అస్థిపంజర అవశేషాలు కూడా ఆధారాలుగా ఉన్నాయని చెబుతున్నారు. ఒక చీకటి చరిత్రకు ఇవి ఒక నిదర్శనం. ఈ ఘటనల్లో చాలామంది బాధితులు యువతులు, చిన్నపిల్లలే అని అంటున్నారు. మృతదేహాలపై లోదుస్తులు లేకపోవడం, బట్టలు చిరిగిపోవడం, ప్రైవేట్ భాగాల్లో గాయాలు ఉండడం, ఇవన్నీ దారుణమైన హింసకు సాక్ష్యాలు. ఇది కేవలం ఏదో ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదు, ఇది ఒక పెద్ద కుట్ర అనిపిస్తుంది కదా. dharmasthala పేరు ఇలాంటి వివాదాలతో బయటపడటం ఇదే మొదటిసారి ఏం కాదు. 1980ల నుంచి ఈ ప్రాంతంలో అత్యాచారాలు, హత్యకు గురైన వారి మృతదేహాలు దొరకడంపై ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. 2012లో జరిగిన సౌజన్య కేసు మీకు గుర్తుందా? ఆమెను అత్యాచారం చేసి దారుణంగా హత్య చేస్తే నిందితుడిగా ఉన్న వ్యక్తి నిర్దోషిగా విడుదలయ్యాడు. ఆ కేసును కూడా ఇప్పుడు మళ్ళీ పరిశీలిస్తున్నారు. ఇలాంటి సౌజన్యలు ఇంకెంతమంది ఉన్నారు? వారి కథలు ఎప్పటికీ బయటపడలేదేమో అని ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంది. మరి ఇంతకాలం ఈ నేరాలు ఎందుకు కప్పిపుచ్చబడ్డాయి? ఆరోపణల ప్రకారం ఆలయ పరిపాలనతో సంబంధం ఉన్న కొంతమంది శక్తివంతమైన వ్యక్తుల ప్రభావం వల్ల గతంలో దర్యాప్తులు సరిగా జరగలేదని అంటున్నారు. న్యాయం కావాలని ఎదురుచూస్తున్న వారికి ఉద్దేశపూర్వకంగానే న్యాయం అడ్డుకోబడిందా అన్న ప్రశ్న తలెత్తుతుంది.
కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఇన్నాళ్ల మౌనం బద్దలవుతోంది. ప్రజల నుండి పెద్ద ఎత్తున ఒత్తిడి రావడంతో కర్ణాటక ప్రభుత్వం స్పందించింది. ఈ సామూహిక ఖననాలు, ఆరోపించబడిన నేరాలపై సమగ్ర విచారణ కోసం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసింది. అగ్రశ్రేణి పోలీసులు, అధికారులు దీనికి నాయకత్వం వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయానికి సంబంధించిన అన్ని కేసులను ఇప్పుడు ఈ సిట్ పరిశీలిస్తుంది. ముఖ్యమంత్రి, హోంమంత్రి ఇద్దరూ బహిరంగంగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా దర్యాప్తు జరుగుతుందని హామీ ఇచ్చారు. ఎంతటి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎవరినీ రక్షించబోమని స్పష్టం చేశారు. స్వయంగా dharmasthala ఆలయ పరిపాలన కూడా దర్యాప్తుకు మద్దతునిస్తూ నిజం బయటపడాలని కోరుతూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇన్నాళ్ల చీకటి తర్వాత ఇది నిజంగా ఒక కీలకమైన అడుగు, ఒక ఆశాకిరణం. అయితే ప్రజలు, మహిళా సంఘాలు, న్యాయవాదులు, కార్యకర్తలు అందరూ ఒక్కటే డిమాండ్ చేస్తున్నారు: సమగ్రమైన సిట్ విచారణ కావాలని. ఆరోపించబడిన ఖనన ప్రదేశాల నుండి మృతదేహాలను వెంటనే వెలికి తీయాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అది నిజం బయటపడడానికి మొదటి మెట్టు. అంతేకాదు, ఈ ప్రాంతంలో గతంలో జరిగిన అదృశ్యాలు, అనుమానాస్పద మరణాల కేసులను మళ్లీ విచారించాలని కోరుతున్నారు. My dear friends, ఇది కేవలం dharmasthala గురించి కాదు, ఇది న్యాయం గురించి, జవాబుదారీతనం గురించి, ప్రతి వ్యక్తికి ఉన్న భద్రత, గౌరవానికి సంబంధించిన ప్రాథమిక హక్కు గురించి. ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు, ముఖ్యంగా పవిత్రంగా భావించే ఒక ప్రదేశం నుండి బయటపడినప్పుడు మానవత్వంపై మన నమ్మకాన్ని కదిలిస్తాయి. కానీ ఇది మనకు ఒక అవకాశాన్ని కూడా ఇస్తుంది, సమాధానాలను డిమాండ్ చేయడానికి, గొంతులేని వారికి అండగా నిలబడడానికి, మరియు ఇలాంటి భయానకమైన సంఘటనలు మళ్ళీ ఎప్పటికీ కప్పిపుచ్చబడకుండా చూసుకోవడానికి ఇది ఒక అవకాశం. ఇది మనందరికీ శ్రద్ధగా వినాల్సిన సమయం, మన గొంతును వినిపించాల్సిన సమయం. ఎవరూ చట్టానికి అతీతులు కారని, ఏ నేరాన్ని శాశ్వతంగా దాచలేమని ప్రపంచానికి ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపుదాం. ముందున్న దారి కష్టంగా ఉండవచ్చు, వివరాలు చాలా బాధాకరంగా ఉండవచ్చు, కానీ చాలా కాలం తర్వాత న్యాయం సాధ్యమవుతుందనే ఒక నిజమైన ఆశ ఇప్పుడు ఉంది. నిజం ఎంత కష్టమైనా చివరకు బయటపడుతుందని మనం నమ్మవచ్చు. బాధను మౌనంగా భరించిన బాధితులకు చివరకు కొంత శాంతి లభిస్తుందని మనం ఆశించవచ్చు. సత్యం యొక్క వెలుగు ప్రకాశవంతంగా వెలిగి ఎన్నో ఏళ్లుగా అలుముకున్న చీకటిని తొలగిస్తుందని ఆశిద్దాం. బాధపడిన వారందరికీ న్యాయం వేగంగా, సమగ్రంగా జరిగి ఒక ముగింపు దొరకాలి. ఇది ఒక మలుపు కావాలి. ఇలాంటి దారుణాలు మళ్ళీ ఎన్నటికీ జరగకుండా చూసుకోవాలి. మీరు ఈ వీడియోని షేర్ చేయండి, ఇది ఎక్కువ మందికి చేరాలి. మీ గొంతు కూడా వినిపించండి. ఈ వీడియో కింద జస్టిస్ ఫర్ ధర్మస్థలి అని కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్, మీ ప్రతి షేర్ న్యాయం వైపు ఒక అడుగు. జై హింద్.